యేసు ప్రభువుని ప్రేమించినప్పుడు యేసు ప్రభువుని ప్రేమించినప్పుడు కోతకాలం పాపం అంతా కూడా మానుకుంటాం. అప్పుడు పాపం స్త్రీ, వేరొక పాప స్త్రీ ఏమందంటే ప్రియులారా, దేవుణ్ణి ప్రేమించి తన పాపాలన్నీ కూడా ఒప్పుకొని పాపాలన్నీ కూడా దేవుని పాదాల ముందు పెట్టి ఆమె నీతిమంతురాలుగా మార్చబడింది ప్రియులారా. అందుకని యేసు ప్రభువు ఏమన్నారంటే, నువ్వు విస్తారముగా నువ్వు నన్ను ప్రేమించావు కనుక నీ విస్తారమైన పాపములు క్షమించబడ్డాయి. దేవునికి స్తోత్రమైన. Praise the lord. ఎంత విస్తారంగా పాపాలు చేసినా, ఎంత విస్తారమైన పాపములు ఉన్నా యేసు ప్రభు దగ్గరకు వచ్చి ఆ విస్తారమైన పాపాలన్నీ మనం మానుకుంటే అప్పుడే నీ కోతకాలం వచ్చినట్లు ప్రియులారా. దేవునికి స్తోత్రమైన. Praise the lord. అర్థమైందా? అర్థమైందా? చేతులు పైకి ఎత్తండి. దేవునికి స్తోత్రం. Hallelujah. Praise the Lord, praise the Lord. మరి దేవుని ద్వారా దేవుని దగ్గరకు వచ్చి, ప్రభు దగ్గరకు వచ్చి మరి పాపాన్ని మానుకోకపోతే మీ కోతకాలం రానట్టే. మీలో నుంచి మంచి ప మంచి ఫలాలు ఫలించవు. ఏది ఆ మంచి ఫలాలంటే ప్రేమ, విశ్వాసం, సాత్వికం, దీన మనసు, ఇవన్నీ కూడా ఆత్మఫలాలు ఉన్నాయి కదండి. ఈ తొమ్మిది కూడా ఆత్మఫలాలు. పరలోక రాజ్యంలో ఉన్నటువంటి ఆత్మఫలాల్ని భూమి మీద దేవుడు ఇస్తాడు మీకు. అర్థమైందా? ఈ పరలోక రాజ్యంలో ఉండే ఫలాలు ఆత్మఫలాలంటే పరలోక రాజ్యంలో ఉండే ఫలాలు మనం పొందుకుంటే మనం పరలోక రాజ్యానికి అర్హులవుతాం. పరలోక రాజ్యం రాజ్యంలో ఉన్న ఫలాలు మనం పొందుకోకపోతే, దేవుని నుంచి వచ్చిన ఫలాలు మనం పొందుకోకపోతే మనం దేవుని రాజ్యానికి అర్హత ఉండదు ప్రియులారా. అందుకని ప్రతి ఒక్కరు కూడా యేసు ప్రభు యేసు ప్రభు దగ్గరకు వచ్చి పాపాన్ని మానుకొని మీకు కోతకాలం వచ్చిన తర్వాత, మీరు మారు మనసు వచ్చిన తర్వాత, మీరు మనసు మార్పు వచ్చిన తర్వాత ఈ యొక్క ఫలాల్ని కోసుకోవాలి మీరు, అంటే అనుభవించాలి. అప్పుడే పరలోక రాజ్య వాసులుగా మీరు స్థిరపరచబడతారు. అదే ఇక్కడ చదువుకున్నాం కదా, గోధుమల కొట్టులో చేర్చి చేర్చి పెట్టిన కోతకారులతో చెప్పుదాను. ఏంటి గోధుమలు? మంచి పంట, మంచి పంట మారు మనసు పొందిన వారికి ఈ ఆత్మ ఫలాలు అంటే ప్రేమ, విశ్వాసం, మారుమనం ఇవన్నీ కూడా మరి వస్తాయి.